కోరమండల్ వారి గోదావరి ఎన్రిచ్ వేపపిండి మరియు ఇతర నూనె చెక్కల యొక్క శాస్త్రీయ మేళవింపుతో తయారు చేయబడిన వేప సమృద్ధిత ఉత్పాదన గోదావరి ఎన్రిచ్. గోదావరి ఎన్రిచ్ వాడడం వల్ల లాభాలు: నేల సారాన్ని పెంచుతుంది, కీటకాలు మరియు తెగుళ్ల నుండి రక్షణ, నాణ్యమైన అధిక పంట దిగుబడులు, రసాయనిక ఎరువుల వినియోగ సామర్థ్యం పెరుగుతుంది. అత్యధికంగా 35% సేంద్రియ కర్బనం కల ఎరువు. వరి, ప్రత్తి, మిరప, మొక్కజొన్న వంటి అన్ని ప్రధాన పంటలతో పాటు అన్ని రకాల కూరగాయల పంటలు మరియు తోట పంటలు అయిన అరటి, మామిడి, బత్తాయి, ఆయిల్ పామ్ తదితర పంటల్లో వాడి అధిక ప్రయోజనాన్ని పొందగలరు. గోదావరి ఎన్రిచ్ వాడవలసిన మోతాదు ఎకరానికి 100 నుండి 150 కేజీలు. ఇప్పుడు మీ గోదావరి ఎన్రిచ్ మీరు కోరుకునే 40 కేజీల బ్యాగులో లభ్యం. గోదావరి ఎన్రిచ్, ఇది కోరమండల్ వారి సేంద్రియ ఉత్పాదన.